హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేంటంటున్నారా? తాటి ముంజలు అండి. తాటి ముంజలు అంటారు కదా, రోడ్ సైడ్ పెట్టి అమ్ముతారు. చాలా బాగుంటాయి. చాలామంది పొలాల్లో కూడా తాటి చెట్లు ఉంటే కంపల్సరీ ఇవి తాటి ముంజలు అయితే వస్తాయి. ఇది పండినాక తాటి పండు అవుతుంది. దీంతో కూడా రెసిపీ చేయొచ్చు. నేను తర్వాత అయితే రెసిపీ పెట్టి చూపిస్తాను. ఇప్పుడైతే తాటి ముంజలు తినడానికి నేనైతే మేము ఉండే దగ్గర ఈ తాటి ముంజలు వచ్చినాయి అని తెలిసి అందుకే ఇక్కడికైతే వచ్చేసానండి. తాటి ముంజలు అయితే తీసేసుకున్నాను. ఇలాగ డజను 100 రూపాయలంట. మీకు ఎక్కడ ఎంత అన్నది కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి తెలుసో తాటి ముంజలు అంటే కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూడండి ఎండలో పడి ఎలా కొడుతున్నారో పాపం. నిజంగా కొట్టే విధానం కూడా చాలా బాగుందండి. చాలా కష్టపడుతున్నారు వీళ్ళైతే మాత్రం. ఇలా రోడ్ సైడ్ పెట్టి అమ్ముతున్నారు అనమాట తాటి ముంజలు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇలా ఇంటికి తెచ్చుకుని ఒలిచేసుకుని తినడం అయితే మొదలుపెట్టాను. నాకు చాలా ఇష్టం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.